ఈ వీడియోలో మనం englishలో నాలుగు పదాలతో ఏర్పడే చిన్న చిన్న వాక్యముల గురించి తెలుసుకుందాము. I need his help. నాకు అతని సహాయం కావాలి. I need his help. నాకు అతని సహాయం కావాలి. Learn to talk politely. మర్యాదగా మాట్లాడటం నేర్చుకో. Learn to talk politely. మర్యాదగా మాట్లాడటం నేర్చుకోండి. Don't worry about that. దానిని గురించి బాధపడకు. Don't worry about that. దాని గురించి బాధపడకండి. You must go there. నీవు అక్కడకు తప్పకుండా వెళ్ళాలి. You must go there. మీరు అక్కడకు తప్పకుండా వెళ్ళాలి. Take this with you. ఇది నీతో తీసుకువెళ్ళు. Take this with you. ఇది మీతో తీసుకువెళ్ళండి. Shut up and sleep. నోరు మూసుకుని పడుకో. Shut up and sleep. నోరు మూసుకుని పడుకోండి. Good children don't cry. మంచి పిల్లలు ఏడవరు. Good children don't cry. మంచి పిల్లలు ఏడవరు. What is your father? మీ నాన్నగారు ఏం చేస్తారు? What is your father? మీ నాన్నగారు ఏం చేస్తారు? Do you study well? నీవు బాగా చదువుతున్నావా? Do you study well? మీరు బాగా చదువుతున్నారా? He is my friend. అతను నా స్నేహితుడు. He is my friend. అతను నా స్నేహితుడు. Thank you for watching this video.